ఉంటే ఒక నెలకి కనీసం ఎంత అవుతుంది? 2000 అవుతుంది, 3000 అవుతుంది. అండ్ మీరే మాత్రం కాదు, జిల్లాలో దాదాపు 10,000 మంది మన వేరే వేరే డిపార్ట్మెంట్లో సిబ్బంది కూడా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా వేరే వేరే గ్రామం నుంచి లేకపోతే మండలం నుంచి హెడ్ క్వార్టర్కి లేకపోతే పలిమేల మహాదేవ్పూర్ ప్రాంతానికి వస్తారు. నాకు తెలిసి కనీసం జీతం నుంచి 3,000 రూపాయలు ఏముంది, ఆదాయం ఉంది, బచత్ ఉన్నది. ఇది కాకుండా ఇంకా మీరు పోస్టర్లో చూస్తున్నారు, ఇంకా 5 దాంట్లో 6 హామీలు ఉన్నాయి. దాంట్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ మాత్రం దాంట్లో లేదు. అది కూడా త్వరలోనే ప్రతి ఒక్క మండలానికి 10 ఎకరాల ల్యాండ్ అక్కడ కేటాయిస్తూ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కట్టిస్తాము. ఈ ధన్వాడ గ్రామం మన మినిస్టర్ సర్ది ఒక అంటే పుట్టిన గ్రామం, అది కర్మభూమి ఉంది కాబట్టి ఇక్కడ నుంచి సార్ మీరు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారంటే ఇది ఒక అంటే మనకి కూడా ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉన్నది సార్. సీఎం గారు అందరు డిస్ట్రిక్ట్ కలెక్టర్స్తో 24 తారీఖు ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఒకటే సందేశం ఇచ్చారు, ఇంతకుముందు జరిగినట్టు భవిష్యత్తులో జరగకూడదు, అందరు అవినీతి లేకుండా పారదర్శకంగా నీళ్ళు ఎట్లయితే ఉంటాయో, నీళ్ళు ఎట్లా ఉంటుంది పైనుంచి చూస్తే కింద ఏదైతే ఉందో మనం మొత్తం చూసుకోవచ్చు. ఆ విధంగానే అడ్మినిస్ట్రేషన్ కూడా ఉండాలి. ఏది కూడా మనం దాచి పెట్టకూడదు. మొత్తం ప్రజల సమక్షంలో ఏంటి జరుగుతూ ఉందో మీరు మా ఆఫీస్కి వస్తే పూర్తి సమాచారం మీకు ఇచ్చే పరిస్థితిలో మేము ఉండాలి. ఫలానా వ్యక్తికి ఎందుకు ఇచ్చాము ఆ జవాబు మా దగ్గర ఉండాలి, ఈ వ్యక్తికి ఎందుకు ఇవ్వలేదు ఆ జవాబు కూడా మా దగ్గర ఉండాలి. ఆ పరిస్థితుల్లో ఉంటే ఒక సుచారు రూపంలో మన ఇక్కడ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. అదే చేసుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీలో చాలామంది ఆల్రెడీ ఫామ్ ఫిల్ చేసి ఉన్నారు. కొంతమందికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. సార్ మా దగ్గర రేషన్ కార్డు లేదు, లేకపోతే నా దగ్గర గ్యాస్ సిలిండర్ లేదు, అట్లాంటి ఉన్న పరిస్థితుల్లో కూడా మీరు ఫామ్ నింపి మాకు ఇవ్వండి. మీ దగ్గర కార్డు లేకపోతే ఒక లెక్క వచ్చేస్తుంది, ధన్వాడ గ్రామంలో ఎంతమంది దగ్గర రేషన్ కార్డు లేదు, ఎంతమంది దగ్గర మన కరెంట్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ సిలిండర్ లేదు, అట్లాంటి లేని వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు గ్యాస్ సిలిండర్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి ఇప్పిస్తాము. సో 6 తారీఖు వరకు ఇక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ గ్రామంలో 2 తారీఖు వరకు ఇట్లాంటి బహిరంగ కార్యక్రమం పెడతాము. దాని తర్వాత కూడా ఎవరైనా ఫామ్ ఇవ్వలేకపోతే పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారు. పంచాయత్ సెక్రటరీ గారు ఒకసారి వచ్చి మీ పేరు చెప్పండి, ఇంట్రొడక్షన్ ఇవ్వండి.